వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పార్టీ తరపున టీవీ డిబేట్లలో ఎవరిని పిలవాలి టీవీ డిబేట్లకు అని ప్రత్యేకంగా టీవీ ఛానల్ ఎడిటర్లకు ఒక లిస్టు పంపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీవీ ఎడిటర్లకు ఒక లిస్టు పంపించి వైసీపీ తరపున వీళ్ళను మాత్రమే పిలవాలి అని. సో అప్పుడే వాళ్ళను వైసీపీ వాయిస్గా గుర్తించాల్సి ఉంటుంది, వేరే వాళ్ళను పిలవకూడదు అని. అయితే ఇప్పుడు ఉన్న పలంగా ఈ లిస్టు రిలీజ్ చేసి ఆ లిస్టులో ఉన్నటువంటి పేర్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలోనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కారణం ఏంటి అంటే, కొన్ని రోజుల కిందట రవిచంద్రారెడ్డి అనే ఒక వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారి సొంత టీవీ ఛానల్లోనే డిబేట్లో ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పి వాళ్ళ వల్లే పార్టీ నాశనం అయిపోయింది, వాళ్ళే పార్టీ నాశనం చేసేశారు, అయినా మారలేదు అని డైరెక్ట్గా ఒక ఇద్దరు ముగ్గురిని టార్గెట్గా చేసుకుని డిబేట్లోనే సీరియస్ వ్యాఖ్యలు చేశారు. అప్పుడు అది పెద్ద ఎత్తున చర్చకు కారణమైంది. అది మొన్న మొన్ననే. ఇప్పుడు ఆ రవిచంద్రారెడ్డి గారి పేరు తీసేసి ఇప్పుడు లిస్టు పంపించారు. స్పెసిఫిక్గా ఆయనను డిబేట్లకు ఆహ్వానించొద్దు అని చెప్పడం కోసమే ఈ లిస్టు పంపించినట్లుందని వైసీపీ సోషల్ మీడియాలోనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఓడిపోయినా కూడా ఇదేదో ఇంకా వీళ్ళు కులు రాజకీయాలు చేసుకునేకే సరిపోతుంది అని వైసీపీ వాళ్ళ ఏమంటారు వాళ్ళ కార్యకర్తలు, సానుభూతి పరులు అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు చర్చ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా పంపించిన టీవీ డిబేట్లలో లిస్ట్ ఎవరెవరట? గౌరవనీయులైన ఎడిటర్ గారికి ఈ దిగువన పేర్కొన్న వారిని మాత్రమే మీ ఛానల్లో జరిగే డిబేట్లకు ఆహ్వానించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వీరు కాకుండా మిగతా వారిని ఆహ్వానించొద్దని మనవి. ఈ దిగువన పేర్కొన్న వారి అభిప్రాయాలనే పార్టీ అభిప్రాయాలుగా పరిగణలోకి తీసుకోగలరు. రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, లోక్సభ సభ్యులుగా ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వారు, అవునా? వీళ్ళు కాకుండా అడిషనల్గా ఒక పన్నెండు మంది లిస్టు పంపించారు. పుత్త శివశంకర్ రెడ్డి, నేను పెద్ద ఏడన్నా ఎవరన్నా లింకులు పంపిస్తే చూడను తప్ప నేను స్పెసిఫిక్గా డిబేట్లని ఎక్కువ అంత చూడను. అందుకని నాకు అంటే చాలామందితో తెలియదు వీళ్ళెవరు అని. పుత్తా శివశంకర్ రెడ్డి అట, మన నేను నాకైతే తెలియదు. ప్లస్ నేను ఎప్పుడు ఈ వీళ్ళు మాట్లాడంగా వినలేదు లిస్టు. యనమల నాగార్జున యాదవ్, సుంద మూడో పేరు సుందర రామశర్మ అంట. సుందర రామశర్మ కారుమూరి వెంకటరెడ్డి, కొండా రాజు, యా విశాఖ ఆయన, నారుమిల్లి నారుమిల్లి పద్మజ, ఓకే చిత్తూరు ఆమెనా. నెక్స్ట్ కా కాకుమాను, ఓకే కా కాకుమాను రాజశేఖర్, ఎక్కడోళ్ళు ఏమో మరి తెలియదు. నారాయణమూర్తి ఎక్కడోళ్ళు ఏమో. అవుతు శ్రీధర్ రెడ్డి, పదో పేరు కొమ్మూరి కొమ్మూరి కనక కొమ్మూరి కనకారావు కొమ్మూరి కనకారావు. పదకొండో పేరు వంగవీటి నరేంద్ర, పన్నెండో పేరు పోతిన మహేష్. ఈ పన్నెండు పేర్లట. పుత్తా శివశంకర్ రెడ్డి నుండి పోతిన మహేష్ పన్నెండు పేర్లు. వీళ్ళు కాకుండా రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, లోక్సభ సభ్యులుగా ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు కూడా వాళ్ళు కాకుండా అడిషనల్గా పన్నెండు మంది అని. ఓకే, మామూలుగా వాయిస్ మరి ఎవరిది ఎఫెక్టివ్గా ఉంటుందో మీరే చెప్పాలి. ఎందుకంటే నా అంటే నేను మీకు వీళ్ళ మీద విశ్లేషణ చేయడానికి నాకు ఎవరు తెలియరు, ఎవరితో నాకు హాయ్ బాయ్ కూడా లేదు, ఒక్క కారుమూరి వెంకటరెడ్డి గారితో తప్ప. అప్పుడప్పుడు తను మాట్లాడుతూ ఉంటారు కానీ ఇంకా ఎవరి గురించి విశ్లేషించడానికి నాకు ఒక్క పేరుతో కూడా తెలియదు మరి వాయిస్ ఎవరిది ఎఫెక్టివ్ అని. But Y S R Congress party social మీడియాలో మాత్రం, వైసీపీ సోషల్ మీడియాలో మాత్రం ఈ పేర్ల మీద డిఫరెంట్ చర్చ జరుగుతూ ఉంది, తీవ్ర చర్చ జరుగుతూ ఉంది. అండ్ రవిచంద్రని తీసేయడం దీని మీద దాని మీద. సరే, ఇప్పుడు స్పెసిఫిక్గా లిస్టు పంపించిందే తనని తీసేయడం కోసం అని చెప్పి అయితే చర్చ జరుగుతూ ఉంది. ఏమో మరి అంటే ఎఫెక్టివ్గా వాయిస్ వినిపిస్తారా వీళ్ళు? నాకు నేను ఫాలో అవును కాబట్టి నాకు తెలియదు. ఏమో మరి బేసిక్గా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇట్లా లిస్టు పంపించి ఉంటారా ఎడిటర్లకి? ఏమో, ఎందుకంటే టీవీ డిబేట్లలో పాల్గొని వైసీపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, మనకు ఎవరు ఏమీ తెలియదులే. హైవే పరిచయాలు ఉన్న వాళ్ళు కూడా ఒక్కరు కూడా లేరు, అందుకని తెలియదు బేసిక్గా ఎవరు ఎఫెక్టివ్గా వాయిస్ వినిపిస్తారు అని. ఏదైనా మంచిగా ఉంది అన్నప్పుడు ఎవరైనా పంపిస్తే చూస్తా, ఇదా అదా అని చెప్పి, అంతేగాని గుర్తుపెట్టుకునే పేర్లు, స్పెసిఫిక్గా వీళ్ళ వాయిస్ వినాలనుకునే పేర్లు ఏమీ తెలియవు. మరి సరే, వైసీపీ తరఫున వీళ్ళైతే లీడ్ చేస్తారట టీవీ డిబేట్లలో. దీని మీద అయితే చర్చ అయితే బాగా మరి బాగానే జరుగుతుంది మరి.